Hi, welcome to YoYo Cine Talkies.
Garuda Express, an international courier service.
Sekhar Kammula దర్శకత్వం వహించిన Anand movie super success తర్వాత hero Raja top young hero లిస్టులో చేరిపోతాడనుకున్నారు. కానీ ఆ తర్వాత ఏర్పడిన పోటీ వాతావరణంలో రాజా నిలదొక్కుకోలేకపోయాడు. దీంతో సినిమాలకు దూరమైన రాజా క్రైస్తవ మత ప్రచారకుడిగా మారి అందరికీ షాక్ ఇచ్చాడు. ఈ పరిస్థితులలో ఒక మీడియా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన సినిమా కెరియర్ గురించి, ముఖ్యంగా టాప్ హీరోలు పవన్ కళ్యాణ్, మహేష్ బాబులపై ఆసక్తికర Comments చేశాడు. ఆ విశేషాలు మీకోసం. తన దృష్టిలో మతం అనేది వ్యక్తిగత నమ్మకమని, సమాజంలోని ప్రతి ఒక్కరికి ప్రేమను పంచడం కోసం మతబోధనలు చేస్తున్నానని హీరో రాజా చెప్పాడు. ఇదే సందర్భంలో మహేష్ గురించి మాట్లాడుతూ తన పనేంటో తాను చూసుకోవడం మహేష్ బాబు తత్వమని, ఫెయిల్యూర్స్ని అధిగమించి కుటుంబ భారాన్ని మీద వేసుకొని విజయం సాధించిన టాప్ హీరో మహేష్ అంటూ ప్రశంసలు కురిపించాడు. ఇక పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ బంగారం సినిమా సమయంలో పవన్ కళ్యాణ్తో ఉన్న అనుబంధం గురించి గుర్తు చేసుకుంటూ అనేక ఆసక్తికర విషయాలను బయటపెట్టాడు. పవన్ కళ్యాణ్ అమాయకుడు, చాలా మేధావి. ఎవరైనా తనకు నచ్చితే వారిని గుండెల్లో పెట్టుకుంటాడు, నచ్చకపోతే దూరం పెడతాడు అని రాజా పవన్పై చేసిన Comments మరింత సంచలనంగా మారాయి. అంతేకాదు, గత ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్పై విమర్శలు చేయడం తప్పు అని ఆలస్యంగా తెలుసుకున్నానంటున్నాడు రాజా. ఇదే సందర్భంలో తనకు ఆనంద్ చిత్రం ద్వారా సినిమా పరిశ్రమలో అవకాశం ఇచ్చిన శేఖర్ కమ్ముల గురించి చెప్తూ ఫిలిం మేకింగ్లో ఆయన డిఫరెంట్ అని, గోదావరి సినిమాలో తనకు అవకాశం ఇచ్చినా తాను ఉపయోగించుకోలేకపోయిన విషయాన్ని బయటపెట్టాడు. ప్రస్తుతం క్రిస్టియన్ మిషనరీతో కలిసి పనిచేస్తూ సినిమా రంగానికి దూరంగా ఉన్న రాజా ఇప్పుడు తన సినిమా రంగ జ్ఞాపకాలను గుర్తుకు చేసుకోవడం మీడియాకు హాట్ టాపిక్గా మారింది. ఇది ఇవాల్టి యోయో సినీ టాకీస్. రేపటి సినీ టాకీస్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.